ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వివేక్ అండి. నేను చేసినటువంటి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అదేవిధిగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తేనే మాకు మరింత ప్రోత్సాహకంగా ఉంటుందండి. మీరందరూ కూడా నా ఛానల్ని మరింతగా ఆదరిస్తారని భావిస్తున్నాను. ఈరోజు వీడియోలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వాసవి అమ్మవారి దేవస్థానం నందు ఏర్పాటు చేసినటువంటి వాసవి అమ్మవారి విగ్రహాన్ని చూద్దామండి. ఈ వాసవి అమ్మవారి విగ్రహాన్ని అక్కడి ఆర్యవైశ్య యువజన సంఘం వారు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. వాసవి అమ్మవారు చక్కగా కళ్ళు తెరుస్తూ మూస్తూ కాళ్ళు చేతులు చక్కగా కదిలిస్తూ ఉన్నారు. చేతులతో అభయాన్ని ఇస్తూ ఉన్నారు అమ్మవారు. చూడండి ఎంత చక్కగా చేత్తో అభయాన్ని ఇస్తున్నారు వాసవి మాత. జై వాసవాంబ, జై జై వాసవి మాత అంటూ అక్కడ భక్తులందరూ కూడా జయధ్వానాలు చేశారండి. ఇదంతా వాసవి అమ్మవారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మార్కాపురం పట్టణంలో ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహం అండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.